వోల్టేజ్ కింద క్రియేట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇదిగోండి, నాకు ఇక్కడ ఎంత వోల్టేజ్ వస్తుందన్న, థర్టీ ఫైవ్ వోల్టేజ్ సంథింగ్, ఇది మధ్యలో ఉంది కదన్న, thirty three thirty three voltage something వస్తుందన్న. ఇప్పుడు నేను స్విచ్చింగ్ మార్చుతా, ఇది స్విచ్చింగ్ని చూడండి, నాకు వోల్టేజ్ పెరుగుతుందా లేదా అన్న? ఇక్కడ చూడండి అన్న, వెళ్తుంది కదా, అవునా కాదా? స్పీడ్గా వెళ్తుంది. నేను స్విచ్చింగ్ మార్చే కొలది ఏమవుతుంది, స్పీడ్గా వోల్టేజ్ అనేది అమాంతం పెరుగుతుంది. ఇక్కడ స్విచ్చింగ్ వల్ల మాత్రమే కాయిల్ తన పని తను చేసుకుంటుంది. కాయిల్ దాని పని ఎలా చేస్తుంది, ఇది పల్స్ని ఇస్తేనే చేస్తుంది. నా పాయింట్ అది, అంతేగాని ఎవరిని విమర్శిద్దామనో లేకపోతే ఎడ్యుకేట్ చేద్దామనో కాదు. ఇప్పుడు ఫస్ట్ మనం లైటింగ్ గురించి మాట్లాడుకోవాలంటే మనం కొన్ని కాంపోనెంట్స్ గురించి మాట్లాడుకుందాం. ఆ కాంపోనెంట్స్ ఏం వర్క్ చేస్తాయి సిరీస్లో అన్నది మీరే చెప్పండి. ఇప్పుడు ఈ కాంపోనెంట్ ఉందన్న, ఇది ఏ కాంపోనెంట్, అది అది ఏం వర్క్ చేస్తుంది? కాయిల్, అది అది చేసే పని ఏంటన్నా, మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో యాంపియర్ స్టోర్ చేసుకొని పంపిస్తుంది. ఓకేనా? అలాగే ఇంకో కాంపోనెంట్ అన్న, ఇది చేసే పని ఏంటన్నా, ఏసీని డీసీగా మార్చుతుంది, ఏసీ పల్స్ని డీసీ పల్స్గా మార్చుతుంది. అయితే మనం లైటింగ్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అసలు బూస్ట్ అంటే వోల్టేజ్ త్రీ పాయింట్ సెవెన్ నుంచి four point two voltage, sixteen voltage నుంచి థర్టీ ఎయిట్ వోల్టేజ్ కింద ఎలా కన్వర్ట్ అవుతుంది దాని గురించి అన్నది ఇప్పుడు మాట్లాడుకుందాం అన్న. చూడండి అన్న, ఒక బ్యాటరీతో నేను వోల్టేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది అన్న. ఓకే అన్న. ఇప్పుడు నేను ఈ ఇక్కడ కెపాసిటీ చేసే పని ఏంటన్నా, ఇది ప్లస్ ఇది మైనస్ అన్న, అంటే plus minus capacitor diode coil. ఇక్కడ కెపాసిటీ చేసేది ఏంటన్నా, ప్యారలల్లో వోల్టేజ్ని స్టోరేజ్ చేసుకొని ఏసీ పల్స్ ఏ అయితే ఉన్నాయో వాటిని గ్రౌండ్ చేయడానికి యూజ్ చేస్తారు. ఇది క్లియర్ కదన్న. అయితే ఇప్పుడు నేను ఇక్కడ ఫోర్ వోల్టేజ్ ఇచ్చామనుకుందాం అన్న. ఈ ఫోర్ వోల్టేజ్ ఇచ్చినప్పుడు కాయిల్ అనేది ఏం ఏం క్రియేట్ చేస్తుంది అన్న, ఈ వోల్టేజ్ని ఎలా స్టోర్ చేసుకుంటుంది? మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో స్టోర్ చేసుకుంటుంది కానీ, ఓకేనా, మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో స్టోర్ చేసుకుంటుంది కానీ అది స్టాండర్డ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్.
ఎందుకంటే డీసీ వోల్టేజ్ అది అది స్టాండర్డ్గా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని సెట్ చేసుకుంటుంది. అంటే ఇక్కడ వచ్చిన వోల్టేజ్ మళ్ళీ three point seven to four point two వోల్టేజ్ని, అంటే ఇక్కడ వచ్చిన వోల్టేజ్ ఫోర్ వోల్టేజ్ మాట్లాడుకున్నాం కాబట్టి ఫోర్ వోల్టేజ్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఏం చేస్తుంది, ఈ ఫోర్ వోల్టేజ్ని ఇది ఏం చేస్తుంది, మళ్ళీ ఉన్న ఏదన్నా కానీ ఏసీ పల్స్ ఏమన్నా ఉన్నా సేమ్ వోల్టేజ్నే కన్వర్ట్ చేస్తే తప్ప తగ్గించడం కానీ పెంచడం కానీ చేయదు. డయోడ్ అనేది వోల్టేజ్ని తగ్గించడం కానీ పెంచడం కానీ చేయదు. ఇది క్లియర్ కదన్న. సేమ్ ఫోర్ వోల్టేజ్ అనేది ఇటువైపు కూడా వస్తుంది. ఇటువైపు వచ్చిన వోల్టేజ్ని కెపాసిటర్ అనేది వోల్టేజ్ని స్టోరేజ్ చేసుకొని ఏమన్నా ఏసీ పల్స్ ఉంటే గ్రౌండ్ చేసి నెక్స్ట్ లైట్లకి పంపిస్తుంది. ఇది క్లియర్ కదన్న. ఇప్పుడు మరి నాకు సిక్స్టీన్ వోల్టేజ్ నుంచి థర్టీ ఎయిట్ వోల్టేజ్ ఎలా ప్రొవైడ్ అవుతుంది దాని గురించి మాట్లాడుకుందాం అన్న. ఇప్పుడు నేను సప్లై ఇచ్చినప్పుడు ఈ కాయిల్ అనేది స్టాండర్డ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్నే చేసింది, అవునా? స్టాండర్డ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ క్రియేట్ చేసుకొని మనకి స్టాండర్డ్గా వోల్టేజ్ని పంపిస్తుంది, అంతే కదా ఇక్కడ జరిగింది. మరి ఇది ఎలా వోల్టేజ్ పంపిస్తుంది అన్న దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు దీని మధ్యలో నేను ఏం చేస్తానంటే ఒక ఆన్ ఆఫ్ బటన్ పెడతా అన్న. ఈ ఆన్ ఆఫ్ బటన్ అనేది క్లియర్గా వినాలన్న. స్విచ్చింగ్ అంటే నెగిటివ్ పల్స్ని జనరేట్ చేసేదే. నెగ్ స్విచ్చింగ్ అంటే నెగిటివ్తో కనెక్ట్ చేయడం అనమాట కాయిల్ని. ఇదే స్విచ్ని నువ్వు పాజిటివ్లో పెట్టు, నీకు వోల్టేజ్ జనరేట్ అవుతుందేమో చూడు, అవ్వదు. ఇక్కడ నెగిటివ్ ఇది, అవునా కాదా? ఇది నెగిటివ్, అది పాజిటివ్. ఇప్పుడు ఎలా ఉందన్న ఇది ఇక్కడ నెగిటివ్, ఇది పాజిటివ్. సిరీస్లో ఉందంటే నెగిటివ్ పాజిటివ్ నెగిటివ్ పాజిటివ్ అలాగే వెళ్తూ ఉంటుంది. ఓకే అన్న. ఇప్పుడు నాకు అందులో నాకు వోల్టేజ్ ఎందుకు హై పెరుగుతుంది అన్న దాని గురించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు చూడండి అన్న, నేను ఇది స్విచ్ అన్న. ఇప్పుడు నేను దీన్ని ఆన్ చేశా, స్విచ్ అన్నది ఆన్ అయింది. ఆన్ అయితే ఈ పార్ట్లో డయోడ్ అనేది వోల్టేజ్ ఇటు నుంచి అటు వెళ్తా తప్ప అటు నుంచి ఇటు వస్తుందా? రాదు. ఇప్పుడు నాకు సర్క్యూట్ ఏమైంది, బ్యాటరీతో ప్యారలల్లోకి వచ్చేసింది. ఇది కాయిల్, కాయిల్ అనేది ప్లస్కి మైనస్కి మధ్యలో ఉంది, అవునా కాదా? ఇక్కడ వోల్టేజ్ అనేది ఇంకా డమ్మీ ఇది. ఇప్పుడు ఇటువైపు voltage three point seven to four point two voltage ఉంది, అంత అంతవరకే ఫోర్ వోల్టేజ్ ఉంది. ఈ వోల్టేజ్ వెనక్కి రాదు, అంతే కదా. ఇక్కడ మాత్రమే కాయిల్ అనేది ఇప్పుడు గ్రౌండ్ అయిపోయింది. ఇప్పుడు ఏమవుతుంది అంటే ఇప్పుడు వరకు నాకు లార్జ్ క ఇప్పుడు నాకు ఇందాకటి వరకు యాంపియర్ అనేది స్టాండర్డ్లో ఉంది. ఎప్పుడైతే నాకు నెగిటివ్ వచ్చిందో ఈ ప్లస్ ఏమవుతుంది అంటే నెగిటివ్ కింద మారుతుంది అన్న. ఈ ప్లస్ నెగిటివ్ కింద మారుతుంది, ఈ నెగిటివ్ అనేది ప్లస్ కింద మారుతుంది. కాయిల్ యొక్క పొలారిటీస్ చేంజ్ అయిపోయినాయి ఇప్పుడు, అర్థమైందన్న? ఈ నెగిటివ్ పల్స్ అన్నది ఎక్కడి నుంచి వచ్చింది? ఈ స్విచ్ ద్వారా నెగిటివ్ పల్స్ వచ్చినాయి. ఎప్పుడైతే కాయిల్కి నెగిటివ్ పల్స్ అటాచ్ అయినాయో ఇప్పుడు మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అన్నది ఎక్కువ ఎక్కువ క్రియేట్ అవుతుంది. ఇంతకుముందు స్టాండర్డ్ క్రియేట్ అయింది, ఇప్పుడు ఏమవుతుందన్న ఎక్కువ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది క్రియేట్ అయ్యి యాంపియర్ని స్టోర్ చేసుకుంటుంది ఇక్కడ.
హై యాంపియర్ని స్టోర్ చేసుకుంటుంది. క్లియర్గా అర్థమైందన్న? ఇక్కడ ఓన్లీ బ్యాటరీకి కాయిల్కి మాత్రమే కనెక్షన్ ఉంది ఇప్పుడు ఈ స్విచ్ పడడం వల్ల. అర్థమైందా? ఇందాకటి వరకు దాని పొలారిటీస్ వేరు, స్విచ్ ఆన్ అవ్వంగానే దీని పొలారిటీ వేరు. అంటే కాయిల్ అనేది దాని యొక్క పొటెన్షియల్ దీన్ని మార్చుకుంది. ఎప్పుడైతే దాన్ని మార్చుకుందో అప్పుడు ఆటోమేటిక్గా ఇంకా యాంపియర్ అనేది ఎక్కువ లార్జ్ యాంపియర్ అన్నది స్టోర్ చేసుకుంటుంది. ఓకేనా? మళ్ళీ ఏమవుతుంది? స్విచ్ ఓపెన్ అయింది. ఇప్పుడు స్విచ్ అన్నది ఓపెన్ అయినప్పుడు మళ్ళీ ఏమవుతుంది? దీని పొలారిటీ మళ్ళీ ప్లస్లోకి వస్తుంది, ఇది మైనస్లోకి వస్తుంది. ఎప్పుడైతే యాంపియర్ అనేది ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు వరకు ఇటు నుంచి ఇలాగే కదా, ఇలా వచ్చి ఇలాగే కదా వెళ్తుంది, అవునా? ఇప్పుడేమైంది, నేను ఓపెన్ అవ్వగానే ఇప్పుడు నాకు ఇక్కడి నుంచి బ్యాటరీ నుంచి ఇదిగోండి ఇలా ఇటే కదా వెళ్తుంది ఇది, అవునా? ఇది ఓపెన్ అయిపోయింది. ఇక్కడ ఎప్పుడైతే యాంపియర్ అనేది హై యాంపియర్ ఒకేసారి డ్రాప్ అయిపోయిందో అక్కడ కాయిల్లో అనేది విస్ఫోటనం చెందుతుంది, విస్ఫోటనం అవుతుంది. ఈ విస్ఫోటనంలో ఈ యాంపియర్ ఏదైతే ఎంతైతే యాంపియర్ కావాలో అది లోడ్ మీదకి వెళ్తుంది. ఇప్పుడు వాటర్ నువ్వు ఫిల్ చేసావు, నువ్వేం చేసావు, ఇప్పుడు వరకు వాటర్ని ఫిల్ చేసి ఉంచావు. ఫిల్ చేసినప్పుడు నువ్వు ఒక్కసారిగా దాన్ని డబ్బాని పొడిచావనుకో ఏమవుతుంది, బ్రేక్ అయిపోయి వాటర్ కూడా ఫోర్స్గా వస్తుందా లేదా? ఫోర్స్ అన్నదే కదా మనకి వోల్టేజ్, అర్థమైందా అన్న? ఫోర్స్ అన్నదే కదా నాకు వోల్టేజ్. ఈ వోల్టేజ్ అనేది ఇప్పుడు ఏం చేస్తుంది, ఏసీ పల్స్తో ఉంది కాబట్టి ఈ డయోడ్ అనేది డీసీ కింద మార్చుతుంది, ఏసీ వోల్టేజ్ని డీసీగా మార్చుతుంది. ఈ స్విచ్ అనేది మనకు మామూలుగా చెప్పుకోవడానికి స్విచ్ అంటే అందరికీ అర్థం కావాలని స్విచ్ ద్వారా పెట్టా. మనం మాస్ఫెట్లు కానీ లేకపోతే ఐసీలు కానీ యూజ్ చేస్తాం స్విచ్చింగ్కి. వెంటనే on off on off on off on off. నీకు ఎంత వోల్టేజ్ కావాలో అన్నిసార్లు స్విచ్చింగ్ అవ్వాలి. ఇది నాకు ట్వంటీ వోల్టేజ్ కావాలి, నాకు థర్టీ వోల్టేజ్ కావాలి, దాని ఇది స్విచ్చింగ్ని బట్టి నాకు ఆ వోల్టేజ్ అనేది క్రియేట్ అవుతుంది. ఎలా క్రియేట్ అవుతుంది? స్విచ్ ఎప్పుడైతే క్లోజ్ అయిందో పొలారిటీస్ చేంజ్ అవుతున్నాయి. ఇక్కడ కాయిల్ యొక్క పొలారిటీస్ చేంజ్ అవుతున్నాయి. ఎప్పుడైతే దాని డైరెక్షన్ మార్చుకుందో, ఎప్పుడైతే దాని డైరెక్షన్ మారుతుందో, ఇక్కడ క్లోజ్ ఎప్పుడైతే ఓపెన్ అయిందో, స్విచ్ ఎప్పుడైతే ఓపెన్ అయిందో కాయిల్లో విస్ఫోటనం చెంది యాంపియర్ అంతా లోడ్ మీదకి వెళ్తుంది. ఈ ఫోర్స్ వోల్టేజ్ కింద కన్వర్ట్ అవుతుంది. పాయింట్ అర్థమైందా అన్న? అయితే చాలామంది అంటున్నారు బోరింగ్ కొడతా ఉంటుంటే బోరింగ్ కొడతా ఉంటుంటే వాటర్ అనేది ఆ దిమ్మలోంచి గాను లేకపోతే కింద నుంచి గాను వాటర్ వస్తుంది, ఆ వాటర్ ఇచ్చేదే కాయిల్ అంటున్నారు. మరి నేనేమంటా, అసలు నువ్వు కొడుతుందే స్విచ్చింగ్ అంటున్నారు కదా మీదే, మరి అసలు స్విచ్చింగే లేకపోతే నీకు వాటర్ ఎక్కడ వస్తుంది బయటికి? ఇప్పుడు నీకు పొలారిటీస్ ఎక్కడ చేంజ్ అయినాయి? స్విచ్ వల్ల చేంజ్ అయినాయి.
స్విచ్ నొక్కుతూ ఉంటుంటే వోల్టేజ్ పెరుగుతుంది, నేను కాదంట్లా. నువ్వేం చేస్తున్నావు అక్కడ? నువ్వు నెగిటివ్ పల్స్ని అప్లై చేస్తున్నావు, దానికి కాయిల్ యొక్క డైరెక్షన్ మార్చుకుంటుంది అది. ఈ డైరెక్షన్ ఎప్పుడైతే మార్చుకొని ఎప్పుడైతే నువ్వు ఓపెన్ చేస్తున్నావో అప్పుడు అది ఏమవుతుంది, విస్ఫోటనం చెంది నాకు ఆ ఫోర్స్ వల్ల, నాకు ఆ పల్స్ వల్ల నాకు వోల్టేజ్ అనేది హై వోల్టేజ్ క్రియేట్ అవుతుంది. నేనేమని చెప్పా లాస్ట్ వీడియోలో కూడా, ఐసీ కాయిల్ కాంబినేషన్ ద్వారా మాత్రమే ఇది జరుగుతుంది అని చెప్పా. అక్కడ అక్కడ లైటింగ్ కాయిల్ ఒక దగ్గర ఒక దగ్గరికి వేసాం, గ్రాఫిక్ సెక్షన్లో గ్రాఫిక్ సెక్షన్లో కాయిల్ అక్కడికి వెళ్ళి వేసాం మనం. వేసినప్పుడు మీరు తెలివిగా చెప్తున్నారు కాయిల్ కాదని చెప్తున్నారు, మీరు ఇదిగోండి ఇది ప్రూఫ్, అయితే ఇక్కడ కాయిల్ కాదు మీరు ఇలా చెప్పారు కదా, వాయించి వాళ్ళు చెప్పింది ఏంటంటే కాయిల్ కాదు మీరు ఐసీనే ఇస్తుందని చెప్పారు కదా, ఇది కాదు ఇలా జరుగుతుంది. మళ్ళీ వాళ్ళే చెప్తున్నారు లైటింగ్ సెక్షన్ దగ్గర లైటింగ్ ఐసీ ఎక్కువసార్లు స్విచ్ చేస్తుంది కాబట్టి ఎక్కువ వోల్టేజ్ వస్తుంది, గ్రాఫిక్ సెక్షన్లో తక్కువ స్విచ్చింగ్ జరుగుతుంది కాబట్టి తక్కువ వోల్టేజ్ వస్తుంది అని చెప్పారు వాళ్ళు. మన దగ్గర అయితే వీడియోలో చూసింది అయితే మనం అదే, మరి మేము చెప్తుంది అదే కదన్నా, స్విచ్చింగ్ వల్ల మాత్రమే వోల్టేజ్ అనేది పెరుగుతుందని చెప్పేది. నీ స్విచ్చింగ్ వల్ల స్విచ్చింగ్ వల్ల అసలు స్విచ్ అంటే ఏంటని కూడా క్వశ్చన్ చేశాను నేను. స్విచ్ అంటే ఏంటి అంటే నెగిటివ్ పల్స్ని కాయిల్కి ఇస్తే కాయిల్ దాని యొక్క డైరెక్షన్ మార్చుకుంటుంది కాబట్టి మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో హై యాంపియర్ స్టోర్ చేసుకుంటుంది. ఎప్పుడైతే స్విచ్ రిలీజ్ అయిందో అది బరస్ట్ అయ్యి యాంపియర్ లోడ్ మీద పడుతుంది, ఈ ఫోర్స్ అనేది వోల్టేజ్ కింద కన్వర్ట్ అయ్యి నాకు వస్తుంది. ఇది ఇక్కడ జరిగింది. ఎప్పుడైతే ఏసీని డీసీగా మార్చి వచ్చిందో కెపాసిటర్ అనేది నాకు వోల్టేజ్ ఇప్పుడు ఎంత వోల్టేజ్ స్టోరేజ్, ఇది ఖచ్చితంగా ఫిఫ్టీ వోల్టేజ్ లేదా థర్టీ వోల్టేజ్ పైన ఉంటుంది అన్న. ఇది వచ్చిన వోల్టేజ్ని స్టోరేజ్ చేసుకుంటుంది. ఇది ఎప్పుడైతే మళ్ళీ ఆఫ్ అయిందో, అంటే మళ్ళీ ఎప్పుడైతే ఆన్ అయిందో, ఇప్పుడు ఈ వోల్టేజ్ నుంచి లైట్ అనేది పనిచేస్తుంది. కెపాసిటర్లో ఫీడ్ అయిన వోల్టేజ్ ఇప్పుడు ఏం చేస్తుంది, లైట్ వెలగడానికి అలాగే వోల్టేజ్ పంపిస్తుంది. స్విచ్చింగ్ ద్వారా వెంట వెంటనే ఏంటి మనకి వెంట వెంటనే పల్స్ అనేది వెంట వెంటనే వెళ్తుంది. నేను చెప్పడం అయితే స్లో అవుతుంది కానీ స్విచ్చింగ్ అయితే స్పీడ్గానే జరుగుతుంది కదా. ఈ జరిగినప్పుడు వోల్టేజ్ని కెపాసిటర్ అనేది స్టోర్ చేసుకొని ఇది ఆన్ అయినప్పుడు దీని ద్వారా వెళ్తుంది. ఎప్పుడైతే ఆఫ్ అయిందో ఇక్కడి నుంచి వోల్టేజ్ వచ్చి మళ్ళీ స్టోర్ అవుతుంది, ఇలా లోడ్ మీదకి వెళ్తుంది. ఇప్పుడు ఎలా పనిచేస్తుంది అన్నది అర్థమైందన్న. సింపుల్ ఎగ్జాంపుల్ అన్న, ఒక ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటున్నా. ఇప్పుడు బోరింగ్ పంపు గురించి చెప్పారు. బోరింగ్ పంపు కొడితేనే కొట్టడాన్నే స్విచ్చింగ్ అన్నారు. మరి అదే ఇంపార్టెంట్ కదన్న, హ్యాండ్లే ఇంపార్టెంట్ కదా వాటర్ రావాలంటే. వాటర్ కింద నుంచి వస్తుంది అంటే దాని పని అది చేస్తుందన్న, కాయిల్ తన పని తను చేస్తుంది. మరి డయోడ్ ప్రొవైడ్ చేస్తుందని కొంతమంది అన్నారు. ఎందుకంటే ఇటువైపు ఫోర్ వోల్టేజ్ ఉంటుంది, ఇటువైపు ఎంత ట్వంటీ వోల్టేజో థర్టీ వోల్టేజో ఉంటుంది. కాబట్టి డయోడ్ కన్వర్ట్ చేస్తుందని కొంతమంది చెప్తున్నారు. అసలు జరుగుతుంది ఇక్కడ. ఇది బెలూన్ అనుకోండి, నార్మల్గా ఉన్నప్పుడు బెలూన్లో ఏ గాలి ఉండదు. బెలూన్లో గాలి వెళ్ళాలి అంటే నేను పంపుతో కొడుతున్నా, అంటే నోటితో వదవచ్చు, నువ్వు నోటితో వదినా ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఆను ఆఫేగా, దానికి బదులు పంపు అని చెప్తున్నా. పంపుతో నువ్వు కొడుతున్నప్పుడు ఇక్కడ బెలూన్ అనేది ఇలా ఉన్నది ఇలా పెరుగుతుందా లేదా అన్న, ఇది సింపుల్ మీకు అర్థమయ్యే ఎగ్జాంపుల్. ఆ బెలూన్లో గాలి వెళ్ళాలంటే నేను పంపుతో కొట్టాలి. నేను పంపుతో కొట్టి కొట్టి కొట్టిన తర్వాత అది మొత్తం మళ్ళీ ఆపంగానే హోల్ పడింది. ఏమవుతుందన్న ఒక్కసారిగా బ్లాస్ట్ అవుతుంది. బ్లాస్ట్ అయిన తర్వాత ఫోర్స్ కూడా అలాగే వస్తుంది కదా. లేదా నువ్వు పంపు కొట్టి కొట్టి ఈ హోల్ నుంచి నువ్వు వదిలేసావు అనుకో, పంపు కొట్టడం ఆపేసాం అంటే స్విచ్ను ఓపెన్ చేసా, ఇలా పెట్టాను అనుకో, ఆ గాలి ఎంత స్పీడ్గా వస్తుంది మనకి. ఆ స్పీ అది గాలిని ఏమో యాంపియర్ అంటున్నాం, ఆ స్పీడ్ ఉందో చూసారా, దాన్ని వోల్టేజ్ అంటున్నాం. ఇప్పుడు అర్థమైందన్న ఇది ఎంత ఇంపార్టెంటో, దీన్ని ఎంత పె ఎంత వోల్టేజ్ పెంచాలి అన్నది ఇదే కదా మెయిన్, పంపే కదా మెయిన్. నీకు వాటర్ కొట్టినా నీకు ఎంత వాటర్ కావాలన్నది కొట్టే దాని మీద ఆధారపడి ఉంటుంది కదా. నేను చెప్పాలనుకున్నది అర్థమైందన్న పాయింట్, ఎలా పనిచేస్తుంది అన్నది అర్థమైందన్న. స్విచ్ ఆన్ అయినప్పుడు ఓన్లీ దీనికి మాత్రమే కనెక్ట్ అయ్యి ఉంది, ఇందులో హై యాంపియర్ లోడ్ చేసుకుంటుంది. ఎప్పుడైతే స్విచ్ ఓపెన్ అయిందో వెంటనే లోడ్ మీదకి పడుతుంది. ఇప్పుడు లోడ్ మీదకి వెళ్తుంది, యాంపియర్ వెళ్తుంది. ఇది ఫోర్స్ వల్ల ఆ ఫోర్స్ వోల్టేజ్ మనకి ఏసీని డీసీగా డయోడ్ మార్చుతుంది. క్లియర్గా అర్థమైందా అన్న? ఓకే. దీని నుంచి మనం లైటింగ్ సెక్షన్ ఎలా పనిచేస్తుంది అన్న దాని గురించి మాట్లాడుకుందాం అన్న.
ఇప్పుడు కాయిల్లో జనరేట్ అయిన వోల్టేజ్ ఏసీ వోల్టేజ్.
ఏసీ వోల్టేజ్ ఎందుకు వచ్చింది? అది కూడా నెగిటివ్ ఎలక్ట్రాన్స్ ఉన్నాయి కాబట్టి. ఇందాక అసలు ఇది లేనప్పుడు ఏమైంది, ఓన్లీ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంది కానీ స్టాండర్డ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంది, అందుకంటే అందులో పల్స్ లేవు, ఏసీ పల్స్ లేవు. ఎప్పుడు వచ్చినాయి ఏసీ పల్స్? నువ్వు స్విచ్ ఆన్ చేస్తే వచ్చినాయి. మరి ఇదే కదా నాకు మెయిన్, ఇదే కదా ఎన్నిసార్లు స్విచ్ స్విచ్చింగ్ని బట్టే వోల్టేజ్ పెరుగుతుందని అందరూ చెప్తున్నప్పుడు ఇదే కదా నాకు వోల్టేజ్ పెంచుతుంది, దీని నుంచి ప్రొవైడ్ అవుతుంది అంటే దీని పనే అది. మరి కొంతమంది ఇది చెప్తున్నారు, వచ్చిన వోల్టేజ్ని డీసీగా మార్చుతుంది, మరి ఇది డయోడే చేస్తుందని కొంతమంది అంటారు. ఇది కాదన్న, మనకి స్టూడెంట్కి ఏ విధానంలో చెప్తే వాళ్ళకి అర్థమవుతుందో దాని రీతిలో చెప్తాం. అదే నేను హార్డ్వేర్ రిపేర్ ఎలా చేయాలన్న దాని గురించి చెప్పుకుంటూ వెళ్తూ ఉంటుంటే మీకు క్లారిటీ ఉంటుంది. నా దృష్టిలో ఏంటి అంటే సింపుల్గా కన్వే చేసి ఎలా చెప్పగలను దాని గురించి మాత్రమే ఆలోచిస్తాను. చెప్పలేక చేత కాదు, చేతకాక కాదు, వేరేది కాదు. ఇక్కడ మనం చేసేది కొన్ని మారేడుకాయలు నేరేడుకాయలు ఏదో చెప్తున్నారు, అది కాదన్న. ఇక్కడ నీ సబ్జెక్ట్ ఏంటంటే నీ వల్ల నీ స్టూడెంట్ నీకు కట్టిన డబ్బులకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యి వెళ్ళాలి. మరి ఎందుకు వేరే ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతారు, వేరే వాళ్ళు నా దగ్గరికి వచ్చి ఎందుకు జాయిన్ అవుతారు? ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అందరి మైండ్ సెట్ ఒకలాగే ఉండదు, ఒకటే స్పీడ్లో పరిగెట్టలేరు. వాళ్ళకి ఏంటి అంటే నేర్చుకోవాలన్న ఆశ ఉంది, దాంతో ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, ఎక్కడో దగ్గర సింక్ అయ్యి అర్థం చేసుకుంటానన్న ఆశ స్టూడెంట్ది ఎప్పుడు కూడా, అంతే తప్ప నేను ఫలాతిని నేను ఫలాతిని అని కాలర్ ఎగరేసుకుంటే కాదు ఇక్కడ.
నాకు బొచ్చెడు మంది స్టూడెంట్స్ వచ్చారు, ఎవరితో నేను వీడియోస్ తీయించను. నేను అలాగా నేను ఏం నేర్పించాను, నువ్వేం నేర్చుకున్నావు, నువ్వు చేయగలవా లేదా, దీని గురించే ఉంటుంది నా వీడియో ఎప్పుడు కూడా. ఆడికంటే నేను పొడి చేస్తా, నాకంటే వేరే వాడు పొడి చేస్తాడు, ఇవన్నీ ఉత్తుత్తు మాటలు తప్ప దేనికి పనిచేయవు. ఓకే అన్న, ఇది అర్థమైంది కదా. ఇప్పుడు నెక్స్ట్ అసలు లైటింగ్ సెక్షన్ ఎలా పనిచేస్తుంది అన్నది మాట్లాడు. లైటింగ్ సెక్షన్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి బేసిక్ అన్న, లెగ్ ఐసీ ఉంటుంది, దాని గురించి చెప్పాలి. ఇప్పుడు వచ్చేది డిజిటల్ ఐసీలు, బాల్ ఐసీలు ఉన్నాయి కదా, దాని గురించి చెప్పాలి. ఇక్కడ వరకు మీకు అర్థమైతే ఇంకా దానిలోకి ఈజీగా తీసుకొని వెళ్తా. ఇలాగా ఆరు లెగ్గల ఐసీ ఉంటుంది అన్న. ఈ ఆరు లెగ్గల ఐసీ లెగ్గలతో పాటు ఉంటుంది, కింద లెడ్తో పాటు కూడా ఉంటాయి. ఇది ఎలా పనిచేస్తుంది అన్న దాని గురించి మాట్లాడదాం. ఎప్పుడు కూడా దీని కౌంటింగ్ గురించి కూడా మీకు తెలియాలి. డిజిటల్ ఐసీలు ఉన్నాయి, బాల్ ఐసీలు ఉన్నాయి. బాల్ ఐసీ కౌంటింగ్ డాట్ని బట్టి, అదే పొజిషన్ డాట్ని బట్టి కౌంటింగ్ చేయడం మీకు అర్థమైంది కదా అందరికీ. అలాగే దీంట్లో ఎలా ఉంటుంది అంటే, డాట్ ఇక్కడ ఇచ్చాడు అనుకోండి అన్న, డాట్ పై సైడ్కి ఉందనుకోండి, యాంటీ క్లాక్ వైజ్లో వెళ్తుంది. One two three four five six, అర్థమైందన్న? వన్ టూ త్రీలు ఇలాగ. నిన్నటిదైతే క్లాక్ వైజ్ డైరెక్షన్లో వెళ్తుంది. ఇది కొంచెం గుర్తుంచుకోవాలి మీరు, ఓకేనా? ఈ ఐసీ ఎలా వర్క్ చేస్తుంది అన్న దాని గురించి మాట్లాడుకుందాం. ఇన్పుట్ వోల్టేజ్ ఎక్కడి నుంచి వస్తుంది అన్న? ఛార్జింగ్ ఐసీ నుంచి వస్తుంది అన్న. ఏం వోల్టేజ్ అన్నది? విపిహెచ్ వోల్టేజ్. ఎంత ఉంటుంది అన్న voltage? Three point seven to four point two voltage ఉంటుంది. ఇదే వోల్టేజ్ని స్విచ్చింగ్ కనెక్ట్ చేయడానికి కాయిల్ ద్వారా స్విచ్చింగ్ కనెక్ట్ చేస్తాడు, అవునా కాదా? ఇదే వోల్టేజ్ని ఏం చేశాడు? కాయిల్ ద్వారా స్విచ్ కనెక్ట్ చేశాడు. ఓకే అన్న, ఓకే అన్న. నెక్స్ట్ వచ్చేసరికి ఇదే లైన్ని మళ్ళీ ఒక డయోడ్ కనెక్ట్ చేసాడు. ఇందాక మనం ఏదైతే మాట్లాడుకున్నామో సేమ్ ప్రాసెస్ అన్న. మళ్ళీ కెపాసిటర్లు ఉంటాయి. ఈ లైన్ మనం యానోడ్ లైన్ అంటామన్న, ఓకేనా? ఇది ఎక్కడికి వెళ్తుంది అంటే డిస్ప్లే కనెక్టర్కి వెళ్తుంది అన్న. ఓకే అన్న. ఇలా నాకు ఇప్పుడు నేను బ్యాటరీ పెట్టి చెక్ చేయంగానే వీబ్యాట్ వోల్టేజ్ ఛార్జింగ్ ఐసీకి వెళ్తుంది. ఛార్జింగ్ ఐసీ నుంచి విపిహెచ్ వోల్టేజ్ ప్రొవైడ్ అయింది. నేను బ్యాటరీ పెట్టగానే వోల్టేజ్ ఇక్కడ ఉంటుందా ఉండదా? మరి ఈ వోల్టేజ్ ఇక్కడ ఉన్నప్పుడు కాయిల్ దగ్గర కూడా ఇటువైపు కూడా వోల్టేజ్ ఉంటుందా ఉండదన్న? ఇక్కడ ఎంత ఉంటుంది? Three point seven to four point two ఉంటుంది. మరి ఇటువైపు వోల్టేజ్ వచ్చిందనుకో, డయోడ్ చేసే పని ఏంటిదన్న? ఏసీని డీసీగా మార్చడమే, కానీ పెంచడం తగ్గించడం ఏమి ఉండదు. మరి ఇటువైపు కూడా ఎంత ఉంటుందన్న voltage? Three point seven to four point two voltage. అంటే నువ్వు బ్యాటరీ పెట్టంగానే డిస్ప్లే కనెక్టర్ యానోడ్ పిన్కి three point seven to four point two voltage వస్తుందా రావట్లేదా? కాబట్టి మీరు చాలామంది షాప్లో వాళ్ళు ఉన్నారు, నిన్న కూడా చెప్పా, బ్యాటరీ ఉండగా డిస్ప్లే పెడితే కొంతమందిది లైటింగ్ పోతుంది. ఎందుకు పోతుంది అంటే ఈ మధ్యలో మళ్ళీ ఏం చేస్తాడంటే వాడు ఒక ఫ్యూజ్ని ఇస్తాడు. మళ్ళీ దీని తర్వాత చిన్న కెపాసిటర్ ఉంటుంది అన్న.
ఓకేనా? నువ్వు ఎప్పుడైతే బ్యాటరీ ఉండగా సెట్ ఆన్ చేయాలా, నువ్వు బ్యాటరీ పెట్టి డిస్ప్లే పెట్టావో నువ్వు పిన్ టు పిన్ కూర్చోబెట్టగలవా? లేదు, రెండు ఆటల మధ్యలోంచి కూర్చోబెడతావు. అది షార్టేజ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈ ఎఫ్ఎల్ అన్నది ఓపెన్ అయిపోయేది. ఒకవేళ ఎఫ్ఎల్ లేకుండా డైరెక్ట్గా ఉంది అనుకోండి, ఐసీ డ్యామేజ్ జరుగుతుంది. అయితే నేను ఇప్పుడు ఏంటిది బ్యాటరీ పెట్టంగానే ఈ వోల్టేజ్ ఎంత వెళ్ళిందన్న త్రీ పాయింట్ సెవెన్. మరి స్విచ్కి కనెక్ట్ అయ్యి ఉంది, కానీ మరి three point seven to four point two ఎందుకు వెళ్ళింది? ఇక్కడ స్విచ్చింగ్ పల్స్ని జనరేట్ చేయట్లా. ఇక్కడ ఐసీ అనేది నెగిటివ్, ఇందాక చూపించా కదా, మళ్ళీ నెగిటివ్ పల్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి? నెగిటివ్ పల్స్ ఇలా వచ్చినాయి, ఇది పొలారిటీ చేంజ్ చేసుకుంటుంది, ఇవన్నీ విస్ఫోటనం అన్నీ చెప్పాం కదా. ఫోర్స్ అనేది వోల్టేజ్, ఆ వోల్టేజ్ని కన్వర్ట్ అయింది, మనం చెక్ చేసి చూపించాం. ఓకేనా? అయితే ఇప్పుడు నాకు స్విచ్చింగ్ జరగట్లేదు కాబట్టి three point seven to four point two voltage అక్కడికి వెళ్ళింది. మరి ఎప్పుడు స్విచ్చింగ్ జరుగుతుంది? ఈ ఐసీలో ఎప్పుడు స్విచ్చింగ్ జరుగుతుంది అన్నది ఇక్కడ పాయింట్ అన్న. ఇక్కడ పాయింట్లో నాకు స్విచ్చింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే నువ్వు డిస్ప్లే పెట్టినప్పుడు డిస్ప్లే పెట్టినప్పుడు డిస్ప్లే నుంచి నాకు ఒక లైన్ వచ్చుద్ది అన్న, సిఏబిసి లేదా ఇంకో రెసిస్టర్ ద్వారా కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఇది P W M, pulse with module, pulse with module. ఎప్పుడైతే నాకు ఈ లైన్ కనెక్ట్ అయ్యి, అంటే ఈ లైన్కి మళ్ళీ నాకు వన్ పాయింట్ ఎయిట్ వోల్టేజ్ ఉంటుంది అన్న. ఓకేనా? ఎప్పుడైతే ఈ లైన్ నుంచి నాకు ఈ పల్స్ అన్నది అందిందో ఇప్పుడు ఇది స్విచ్చింగ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఐసీ అనేది స్విచ్చింగ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. నీకు వోల్టేజ్ని బట్టి ఎలా స్విచ్ చేయాలన్నది ఐసీని డిజైన్ చేస్తాడు అక్కడ. దాన్ని బట్టి ఏమవుతుంది, ఇక్కడ మళ్ళీ నాకు ఏసీ పల్స్ జనరేట్ అయ్యి ఈ ఏసీ పల్స్ని డయోడ్ అనేది డీసీగా మార్చి సిక్స్టీన్ వోల్టేజ్ నుంచి థర్టీ ఎయిట్ వోల్టేజ్ అనేది జనరేట్ అవుతుంది. మరి నాకు పాజిటివ్ ఉంది, నెగిటివ్ కావాలి కదన్నా. ఆ నెగిటివ్ లైన్నే మనం ఏమంటాం? Cathode line. ఈ లైన్లో కూడా మళ్ళీ నాకు ఎఫ్ఎల్స్ ఉంటాయి, కెపాసిటర్ ఉంటుంది అన్న. ఓకేనా? ఇప్పుడు నాకు పాజిటివ్ నెగిటివ్ వెళ్ళినాయి కాబట్టి ఇది కనెక్టర్కి వెళ్ళింది అంటే నువ్వు డిస్ప్లే పెడితే డిస్ప్లేలో ఉన్న లైట్లు వెలుగుతాయి ఇప్పుడు పాజిటివ్ నెగిటివ్ వల్ల. అదే డిస్ప్లే వల్ల నాకు సిఏబిసి లైన్ ద్వారా ఇది స్విచ్చింగ్ స్టార్ట్ చేసింది. అర్థమైందన్న? ఇప్పుడు నాకు ఇన్పుట్ వోల్టేజ్ వచ్చింది, స్విచ్ వచ్చింది, అవుట్పుట్ అని ఎందుకు లేదు అంటే ఇదే డయోడ్ని నాకు ఐసీలో ఇచ్చి ఐసీ నుంచి బయటకు పంపించాడు అనుకో, అప్పుడు అందులో అవుట్పుట్ అని రాస్తాడు. మరి అన్నీ కాయిల్ ద్వారా ఐసీ ద్వారా స్విచ్ అయ్యి కాయిల్ ద్వారా వోల్టేజ్ వస్తున్నప్పుడు మరి అన్ని ఐసీలు కూడా ఐసీలే పంపిస్తున్నాయి కదా అవుట్పుట్. మరి దీనికి మాత్రమే బయట ఎందుకు పెట్టే డయోడ్ అంటే ఇది హై వోల్టేజ్ని జనరేట్ చేసుద్ది. హై వోల్టేజ్ని జనరేట్ చేసినప్పుడు ఐసీ అనేది హీట్ అవడం స్టార్ట్ అవుతుంది, డ్యామేజింగ్ ఛాన్స్ ఎక్కువ. డయోడ్ల సమ్మేళనమే ఐసీ. యాక్చువల్గా ఈ ఇక్కడ ఈ డయోడ్ని తీసి ఇదే డయోడ్ని ఐసీలో అలా చేసుకోవచ్చు కదన్నా.
ఇలా పెట్టి ఇది అవుట్పుట్ పెట్టుకోవచ్చు. అప్పుడు అక్కడ అవుట్పుట్ రాస్తాడు, అవునా కాదా? లోన డయోడ్ ఉండి డయోడ్ నుంచి బయటకు వస్తే అక్కడ అవుట్పుట్ అని రాస్తాడు. కానీ ఇక్కడ డయోడ్ అనేది బయట ఉంది కాబట్టి అవుట్పుట్ అన్న పేరు లేదు. అర్థమైందన్న? కాబట్టి ఇప్పుడు నాకు ఇలాగే మరి నాకు ఇన్ ఇన్పుట్ వచ్చింది, స్విచ్ అయింది, C A B C content adaptive backlight controller. Backlight controller నువ్వు పెంచుతున్నావు తగ్గిస్తున్నావు, పెంచుతున్నావు తగ్గిస్తున్నావు, అది దీనివల్ల తెలుస్తుంది. నెక్స్ట్ మరి నాకు అన్నీ వచ్చిన తర్వాత నాకు గ్రౌండ్లు కూడా ఉంటాయి కదన్న. ఇదొక బాల్, ఇప్పుడు గ్రౌండ్లు ఉంటాయి కదా, ఎన్ని గ్రౌండ్లు ఉంటాయి? ఇదొక బాలు, ఇదొక బాలు, ఇదొక బాలు, అవునా? ఎన్ని బాల్స్ వచ్చినాయన్నా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఆరో బాల్లో ఒకటి ఎన్సీ ఉంటుంది. ఆరో బాల్లో నాకు ఇక్కడ ఆరు లెక్కలే కదన్న, ఒకటి ఎన్సీ ఉంటుంది, not connected. ఓకేనా? కొన్ని మోడల్స్లో ఏం చేస్తాడంటే దీని నుంచే ఓవిపి అని ఇస్తాడు. ఓవిపి అంటే ఓవర్ వోల్టేజ్ ప్రొటెక్షన్. దేని గురించి అంటే దాని రావాల్సిన వోల్టేజ్ కంటే హై వోల్టేజ్ వచ్చినప్పుడు ఈ ఐసీ ప్రొటెక్ట్ చేస్తుంది, ఓవర్ వోల్టేజ్ ప్రొటెక్షన్ అని. ఓకేనా? దాని గురించి ఇది పనిచేస్తుంది. అయితే ఇంతకుముందు నేను ఇలా చెప్పేవాడిని కాదు, ఇంతకుముందు నేను చెప్పే విధానం వేరుగా ఉండేది. ఎందుకంటే నా స్టూడెంట్కి ఈజీగా కన్వే అవ్వాలి. ఇప్పుడు నాకు పాయింట్ ఒకటే, ఐసీ లేకుండా నాకు సిక్స్టీన్ వోల్టేజ్ నుంచి థర్టీ ఎయిట్ వోల్టేజ్ వచ్చుద్దా? కాయిల్ లేకుండా నాకు సిక్స్టీన్ వోల్టేజ్ నుంచి థర్టీ ఎయిట్ వోల్టేజ్ వచ్చుద్దా? డయోడ్ లేకుండా నాకు సిక్స్టీన్ వోల్టేజ్ నుంచి థర్టీ ఎయిట్ వోల్టేజ్ వచ్చుద్దా? ఈ డీసీ వోల్టేజ్. కాబట్టి ఈ కాంబినేషనే ఐసీ, మొత్తం ఈ కాంబినేషన్ వల్లే లైటింగ్ వచ్చుద్ది. ఇందులో ఎవడెక్కువ ఎవడు తక్కువ ఈ మా అవి మాట్లాడుకోకూడదు. ఏంటంటే వీటన్ని వర్కుల ద్వారానే మనకు అంతా వర్క్ జరుగుతుంది. నా నా పాయింట్ ఏంటంటే స్విచ్చింగ్ వల్ల మాత్రమే వోల్టేజ్ పెరగడం ఉంటుంది, ఏ స్విచ్చింగ్ వల్ల మాత్రమే ఏదన్నా జరుగుతుంది అన్నది నా పాయింట్. మరి ఇది స్కెమాటిక్లో ఒకసారి చెక్ చేద్దాం మనం. స్కెమాటిక్లో ఇప్పుడు నేను చెప్పినట్టు అంటే లెగ్ కౌంట్ కానీ, తర్వాత మన ఐసీని ఎలా రీడ్ చేయాలి స్కెమాటిక్ ద్వారా అన్నది చెక్ చేద్దాం. ఓకే, ఇక్కడ కాయిల్ అనేది టెన్ మైక్రో హెన్రీస్ ఉంచానన్న, ఫోర్ వోల్టేజ్ ఉంచాను. ఈ మధ్యలో చూసారా, ఇది మాస్ఫెట్ అన్న, మధ్యలో స్విచ్చింగ్ జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తుందా అన్న? స్విచ్చింగ్ జరుగుతుంది. ఈ పల్స్ అన్నవి గ్రౌండ్ నుంచి పల్స్ అనేవి వస్తున్నాయి. ఇక్కడ పల్స్ అన్నది వెళ్తుంది కదన్న, వెళ్తుంది కదా. దీనివల్ల మాత్రమే నాకు ఈ ఏదైతే మాస్ఫెట్ ఉందో అది నెగిటివ్ పల్స్ని ఇస్తుంది కాబట్టి నాకు కాయిల్ అనేది దాని పొలారిటీస్ మార్చుకొని తర్వాత మళ్ళీ ఓపెన్ అయినప్పుడు అది విస్ఫోటనం అయిన తర్వాత నాకు అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ నాకు ఓపెన్ అవ్వగానే లోడ్ మొత్తం ఇటువైపు వెళ్తుంది. ఈ ఏదైతే ఈ ఫోర్స్ ఉందో ఆ ఫోర్స్ వోల్టేజ్ కింద ఏసీ వోల్టేజ్ డీసీ కింద మార్చి నాకు హై వోల్టేజ్ కింద క్రియేట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇదిగోండి, నాకు ఇక్కడ ఎంత వోల్టేజ్ వస్తుందన్న, థర్టీ ఫైవ్ వోల్టేజ్ సంథింగ్, ఇది మధ్యలో ఉంది కదన్న, thirty three thirty three voltage something వస్తుందన్న. ఇప్పుడు నేను స్విచ్చింగ్ మార్చుతా, ఇది స్విచ్చింగ్ని చూడండి, నాకు వోల్టేజ్ పెరుగుతుందా లేదా అన్న? ఇక్కడ చూడండి అన్న, వెళ్తుంది కదా, అవునా కాదా? స్పీడ్గా వెళ్తుంది. నేను స్విచ్చింగ్ మార్చే కొలది ఏమవుతుంది? స్పీడ్గా వోల్టేజ్ అనేది అమాంతం పెరుగుతుంది. ఇక్కడ స్విచ్చింగ్ వల్ల మాత్రమే కాయిల్ తన పని తను చేసుకుంటుంది. కాయిల్ దాని పని ఎలా చేస్తుంది? ఇది పల్స్ని ఇస్తేనే చేస్తుంది. నా పాయింట్ అది. అంతేగాని ఎవరిని విమర్శిద్దామనో లేకపోతే ఎడ్యుకేట్ చేద్దామనో కాదు, వాస్తవం తెలియాలని అంతే. స్విచ్చింగ్ వల్ల మాత్రమే వోల్టేజ్ చూడండి పెరుగుతుందా లేదా? స్విచ్చింగ్ వల్ల మాత్రమే వోల్టేజ్ పెరుగుతుంది. కాయిల్ ఎక్కడున్నా తన పని తనదే. నువ్వు డీసీ వోల్టేజ్ ఇచ్చావనుకో, కాన్స్టెంట్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే ఏసీ పల్స్ ఇచ్చావో పల్స్ని బట్టి స్విచ్చింగ్ని బట్టి దాని వోల్టేజ్ మారుతుంది అన్నది నా ఇంటెన్షన్. పాయింట్ అర్థమైందా అన్న? అంతేగాని ఏసీని డీసీగా మార్చుతుంది, డి అంటే డయోడ్ తర్వాతే నాకు వోల్టేజ్ వస్తుంది కాబట్టి డయోడ్ చేస్తుందని, కాయిల్ ఒకటే దాని పని అది చేసేస్తుందని, స్విచ్చింగ్ వల్ల ఇది కాదు, కాంబినేషన్ వల్లే జరుగుతుంది. అవుట్పుట్ అన్నది ఎందుకు లేదు అంటే డయోడ్ అనే దానికి అవుట్ బయటని ఇచ్చాడు కాబట్టి దానికి అవుట్పుట్ వోల్టేజ్ రాలేదు. ఓవీపీ అంటే ఏంటి? Over voltage protection. అర్థమవుతుందా అన్న? ఇది నేను చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను స్విచ్చింగ్ మార్చితే నాకు వోల్టేజ్ పెరుగుతుందా లేదా? అలా పెరుగుతూనే వెళ్తుంది, అవునా కాదా అన్న? కాబట్టి స్విచ్చింగ్ వల్ల మాత్రమే వోల్టేజ్ పెరగడం కానీ నార్మల్గా స్విచ్చింగ్ వల్ల మాత్రమే జరుగుతుంది అన్నది నా ఇంటెన్షన్. ఓకే అన్న.